Welcome to time nine T V. చలికాలం, ఈ చలికాలం వచ్చినప్పుడు చాలామంది అసలు చలికాలంలో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోకుండా చాలామంది కూడా వృద్ధులు కావచ్చు, పసిపిల్లలు కావచ్చు, అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉంటారు. కొంతమందికి అది ప్రాణాపాయ స్థితికి కూడా చేరుకుంటారు, కొంతమంది ప్రాణాలు కూడా పోగొట్టుకుంటూ ఉంటారు. అయితే చలికాలం వచ్చినప్పుడు మనం జనరల్గా ఏంటంటే చల్లని గాలి వీస్తూ ఉంటుంది, చలి వేస్తూ ఉంటుంది. ఇలాంటప్పుడు కూడా మనం అన్ని వేడివేడి పదార్థాలు తినాలనిపిస్తూ ఉంటుంది. చలికి వెచ్చగా రగ్గులు కప్పుకోవడం లేదా ఆ స్వెటర్స్ వేసుకోవడం, ఉదయం లేవగానే కొంత ఇబ్బంది పడుతూ ఉంటాం. అంటే మనం శరీరం మొత్తం కూడా బిగుసుకుపోయినట్టుగా అవుతూ ఉంటుంది. ఈ హడావిడిలన్నీ ఇటువంటివన్నీ కూడా మనకు ఆ ఆరోగ్యం గురించి మనం ఏం చేయాలన్నప్పుడు కూడా కొంతమంది చలిమంట కూడా వేసుకుంటూ ఉంటారు. ఆరోగ్య సమస్యలు కూడా మనకు వస్తూ ఉంటాయి, అంటే జలుబు, దగ్గు ఇలాంటివి కూడా వస్తూ ఉంటాయి. అయితే మిగిలిన అన్ని సీజన్ లాగానే వింటర్లో కూడా కొన్ని మనం తినేటువంటి ఆహారాల పట్ల మనం తప్పనిసరిగా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. చలికాలం అయిపోయి మనకి చలికాలం వచ్చినట్టే వచ్చినప్పుడు ఏంటంటే జీవన విధానంలో కూడా కొన్ని మార్పులు అయితే మనం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. అప్పుడే ఈ కోల్డ్ వెదర్ని మనం తట్టుకోవడానికి మన బాడీ ప్రిపేర్ అయిపోతూ ఉంటుంది. శీతాకాలంలో ముఖ్యంగా జాగ్రత్త పడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఎందుకంటే హైడ్రేషన్ అయ్యే విషయంలో కూడా మనం ఈ హైడ్రేషన్ విషయంలో అంటే దీనివల్ల ఏంటంటే నీటి వలన అంటే మన నీటి శాతం ఎక్కువగా ఉన్న కూరగాయలు తీసుకోవడం చాలా మంచిది కూడా, అంటే లభిస్తూ ఉంటాయి. వాటి వల్ల ఆహార పదార్థాలు అవి ఏమి తీసుకోవాలి, ఈ చలికాలంలో ఎటువంటి ఆహార పదార్థాలు తీసుకోవాలి అనేది కూడా మనం ఒకసారి చూద్దాం. ఎందుకంటే వేడి వేడి సూపులు ఈ కాలంలో చాలా మంచివి. ఈ చలికాలం వచ్చినప్పుడు వేడిగా మనం తాగినప్పుడు ఏంటంటే మన నరాలన్నీ కూడా చాలా యాక్టివ్గా ఉంటాయి, చలికి బిగుసుకుపోతాయి. కాబట్టి మనకు అందుకే చలికాలంలో మనం అంత యాక్టివ్గా మన కాళ్ళు చేతులు పరిగెత్తడం కానీ ఇలా చేయలేకపోతూ ఉంటాం, అన్నీ పట్టేసినట్టు ఉంటాయి. కాబట్టి కాబట్టి వేడి వేడి సూపులు తాగాలి. ఈ సూప్ కూడా మనం ఇంట్లో తయారు చేసుకొని తాగితే చాలా మంచిది. ఇంకా హెల్దీ అనే విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. బయట ఫుడ్స్ ఏంటంటే కూడా వాళ్ళు ఎలా చేస్తారో మనకు తెలియదు కాబట్టి ఇంట్లో చేసుకునే వాటికే ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వండి. ఇక నీటిని కూడా మనం రెగ్యులర్గా మంచి కొద్దిగా గోరువెచ్చని నీరు కానీ లేదా వాటర్ని బాగా వేడి చేసుకొని చల్ల గోరువెచ్చగా అయిన తర్వాత తాగడం ఇలాంటివన్నీ కూడా మన టెంపరేచర్లో అటువంటి టెంపరేచర్ మనం ఎంత తాగ ఎంత వేడి వాటర్ తాగగలమో అంత అంత వేడి వాటర్ మాత్రమే తాగండి. అంటే చలికాలం వచ్చింది కదా అనేసి ఎక్కువ వేడి చేసుకొని తాగకండి, అది కూడా ప్రమాదం ఎక్కువ వేడితో తాగినా కానీ. ఇక ఉదయాన్నే గోరువెచ్చని నీళ్ళు తాగడం అనేది చాలా ఉత్తమం. అది ఒక రకంగా వేసవి అంటే ఈ చలికాలంలో తట్టుకోవడానికి ఉపయోగపడుతుంది. అలాగే మన మోషన్ ఫ్రీ అవ్వడానికి కూడా ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక రోజు స్నానానికి ముందు కూడా ఆలివ్ ఆయిల్ లేదా నువ్వుల నూనెతో మన శరీరానికి మసాజ్ చేసుకుంటే మసాజ్ చేసుకుని ఒక గంట తర్వాత గోరువెచ్చని నీళ్ళతో మనం స్నానం చేసుకుంటాం. అలాది కూడా ఇది పిల్లలకి ఎక్కువగా చే చేస్తూ ఉంటారు కూడా చాలామంది. ఎందుకంటే పిల్లలు అది మనం ఆయిల్ రాసుకున్నప్పుడు కూడా మనకు చలి చలిగానే ఉంటుంది. కానీ ఈ ఉదయం కొద్దిగా సూర్యరశ్మిలో అంటే తొమ్మిది లోపు కూడా మనం సూర్యరశ్మి దగ్గర కూర్చొని ఆయిల్ రాసుకున్న తర్వాత ఉన్నట్లయితే మన శరీరానికి అలాగే మనకు కూడా చాలా ఆరోగ్యంగా కూడా ఉంటూ ఉంటాం. అలాగే ఇక్కడ స్ట్రాబెర్రీస్ కావచ్చు, ఆరెంజ్ ఆరెంజ్ జ్యూస్ కావచ్చు, లేదా పైనాపిల్ వంటి ఫ్రూట్స్తో కూడా ఎక్కువగా నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. ఈ సీజన్లో మార్కెట్లో ఈ పండ్లు ఎక్కువగానే మనకు దొరుకుతూ ఉంటాయి. కాబట్టి వాటిని కూడా మనం తీసుకున్నట్లయితే ఆరోగ్యం, పళ్ళు ఏవైనా సరే సహజ సిద్ధంగా పండేటువంటి పళ్ళు ఏవైనా సరే మనకు ఆరోగ్యాన్ని ఇస్తూ ఉంటాయి. ఇక ఆల్కహాలు, కెసిన్ తీసుకోవడం బాగా తగ్గించండి. ఎక్కువగా ఈ సీజన్లో చాలామంది బీర్స్ తాగుతూ ఉంటారు. ఆ బీర్స్ తాగడం వల్ల ఏంటంటే కొద్దిగా మన బాడీ, అది మామూలుగానే బీర్ అనేది బాగా చల్లగా ఉంటుంది. అటువంటి చల్లని పదార్థం అంటే అటువంటి డ్రింక్స్ కానీ, not only beer, cool drinks ఏమైనా ఉన్నా కానీ చల్లని పదార్థాలు ఉన్నటువంటి కూల్ డ్రింక్స్ కానీ ఆహారం కానీ ఏవి ఏవి కూడా తీసుకోకండి. ఈ సమయంలో ఎక్కువ కూడా ఏంటంటే వేడి వేడిగా ఉండేటువంటి టీ కావచ్చు, లేదా కాఫీ తాగడం మనకి కొంత కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. అటువంటివి మాత్రమే మీరు తాగొచ్చు. అని అవి కూడా ఏంటంటే తప్పనిసరి పరిస్థితుల్లో మాత్రమే తాగితే చాలా మంచిది. ఎక్కువగా ఈ చలికాలం వచ్చిందంటే గంటకు ఒకసారి ఎక్కువగా టీ కాఫీలు తాగుతూ ఉంటారు. అతిగా తాగితే ఏదైనా సరే అది మనకి ఆ మన ఆరోగ్యానికి కూడా ప్రమాదకరంగా ఉంటుంది. వీటితో ఎంత వీటిని మనం సాధ్యమైనంత వరకు చాలా తక్కువగా తీసుకున్నట్లయితే మంచిది. ఇక మనకు బాడీని ఇవి ఏంటంటే మన బాడీ డిహైడ్రేషన్ కూడా చేసేస్తూ ఉంటాయి. అన్ని విషయాలు కూడా ఇటువంటి అన్ని విషయాలు కూడా మనం గుర్తుపెట్టుకోవాలి జనరల్గానే. ఆ తర్వాత మీకు జనరల్గా మనం కొంత ఎంత కొంత సైకలాజికల్గా కూడా ఏంటంటే మనం చలి ఉంది అని చూస్తే బయట బాగా చలి చలిగా ఉంది అనిపిస్తూ ఉంటుంది కదా, ఆ సైకలాజికల్ ఫీలింగ్ కూడా మీరు ఆ మనసులో కనుక పెట్టుకున్నట్లయితే ఏమీ లేకపోయినా సరే మీకు చలి వేస్తూ ఉంటుంది. కాబట్టి సైకలాజికల్గా కూడా దేన్నైనా మనం ఎదుర్కోగలం అని ఉండాలి. అలా అనేసి ఓవర్ కాన్ఫిడెంట్ అయితే ఉండకూడదు. అంటే బాగా చలి చలిగా ఉన్నప్పుడు నాకేం కాదులే అని చెప్పి వెళ్తే ఎంత కాన్ఫిడెంట్ ఉన్నా కానీ ఆ వాతావరణంలో వచ్చేటువంటి మార్పుల కారణంగా మనకు సమస్యలు అయితే వస్తూ ఉంటాయి. ఇక ఎక్కువగా చలికాలం ఏంటంటే ఆకుకూరలు కావచ్చు, కూరగాయలు కావచ్చు, వీటికి సంబంధించి మనం చూస్తే క్యాప్సికమ్. ఈ క్యాప్సికమ్ ఏంటంటే ఇందులో పసుపు, ఆకుపచ్చ క్యాప్సికమ్లు కూడా మనకు వీటిలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల ఏంటంటే శరీరంలో నీటి శాతం ఎక్కువగా నిలుస్తూ ఉంటుంది. నిపుణులు కూడా ఈ అభిప్రాయం ప్రకారం క్యాప్సికంలో తొంభై మూడు పాయింట్ తొమ్మిది శాతం నీరు ఉంటుంది కాబట్టి ఇంకా ఇందులో vitamin C, vitamin B six, బీటా కెరోటిన్కు అలాగే తమా థయామిస్ అనేటువంటి ఫోలిక్ యాసిడ్లు కూడా ఉంటాయి. ఇవన్నీ కూడా ఏంటంటే మనకు కొంత ఆరోగ్యానికి జనరల్గానే ఇవన్నీ కూడా ఆరోగ్యానికి సంబంధించినవి అనమాట. జనరల్గా మన ఆరోగ్యానికి ఎంతో సహకారం చేస్తూ ఉంటాయి, అంటే హెల్ప్ అవుతూ ఉంటాయి ఆరోగ్యంగా ఉండడానికి. ఇక టమాటా అనమాట. టమోటాలు ఏంటంటే పప్పు, టమాటాతో పప్పు చేసుకుంటూ ఉంటారు, కూరలు రకరకాలు చేస్తూ ఉంటారు. టమాటాతో చాలా కామన్గా వాడేటువంటి కూరగాయల్లో టమాటా కూడా ఒకటని చెప్పుకోవచ్చు. ఇందులో తొంభై శాతం నీరు ఉంటుంది. మనం అందుకే కట్ చేస్తున్నప్పుడు, నిమ్మకాయ కట్ చేస్తున్నప్పుడు ఎలా అయితే వాటర్ వస్తూ ఉంటుందో సేమ్ మనకు టమాటాను కూడా మనం కట్ చేసినప్పుడు అందులో జ్యూస్ లాగా వస్తుంటుంది కదా, అది కూడా అందులో నీటి నీరు శాతం ఎక్కువగా ఉంటుంది. ఇందువలన మన శరీరం లోపల ఉన్నటువంటి పోషకాలు ఎక్కువగా మనకు లభిస్తూ ఉంటాయి. పైగా టమాటాలు ఏంటంటే బరువు తగ్గడంలో కూడా ఇది బాగా ఉపయోగపడుతుంది టమా టమాటా అనేది. దాంతోపాటుగా టమాటాలో పచ్చిగా కూడా తినేయచ్చు. దానికి ఏమో మనం కర్రీ చేసుకొని తినాలని కాదు, పచ్చిగా అంటే పచ్చివని కాదు, అవి బాగా రెడ్గా అయిపోయి ఉంటాయి కాబట్టి అవి వండకుండా కూడా అంటే రెడ్గా అయిన తర్వాత తినేయచ్చు అనమాట. పచ్చి పచ్చిగా ఎవరు తినరు కానీ అట్లా రెడ్గా అయిన తర్వాత తినచ్చు, కూర చేసుకోకపోయినా సరే. ఇక ఆ తర్వాత పాలకూర కూడా ఉంటుంది. ఈ పాలకూరలు అంటే పోషకాలు గని అని కూడా మన పెద్దలు చాలామంది చెప్తూ ఉంటారు. జనరల్గానే ఆకుకూరలు అంటేనే ఎక్కువ పోషక విలువలు ఉన్నటువంటి ఉంటాయి ఆకుకూరలు ఏవైనా సరే. దీంట్లో పాలకూరలు ఏంటంటే ఎక్కువ పోషకాలు ఉంటాయి. ఆ పాలకూర వల్ల కూడా స్కిన్కి సంబంధించి కావచ్చు లేదా హెయిర్కి సంబంధించి ఎన్నో ప్రయోజనాలు మనకు ఉపయోగపడుతూ ఉంటాయి. అంటే దానివల్ల ఎన్నో ప్రయోజనాలు కూడా మనకు లభిస్తూ ఉంటాయి. ఇక చలికాలంలో శరీరం నీరు ఉండేలాగా కూడా మనం చూసుకోవాలి. ఆకుకూరలో ఎక్కువగా తొంభై శాతం నీరే ఉంటుంది. అంతేకాకుండా పాలకూరలో ఇక్కడ లూటీస్ కావచ్చు, పొటాషియం కావచ్చు, ఫైబర్ కావచ్చు, విటమిన్లు కావచ్చు, ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ కలిపి ఈ చలికాలంలో మనం పాలకూర తీసుకోవడం వల్ల ప్రతి ఒక్కరు కూడా పాలకూర అనేది చాలా అంటే కూర ఆకుకూరలు ఏవైనా తీసుకోవచ్చు, ఎక్కువగా పాలకూరకు మాత్రం ప్రాధాన్యత ఇవ్వండి. ఇది మన ఆరోగ్యానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. ఇక క్యాలీఫ్లవర్, ఈ క్యాలీఫ్లవర్ కూడా మామూలుగా కూడా చాలా మంచిది. ఇది ఒక ఫేవరెట్ వెజిటబుల్ కూడా అని చెప్పుకోవచ్చు. క్యాలీఫ్లవర్లోని సూపులు కావచ్చు, సలాడ్స్ కావచ్చు, కర్రీసు, ఇక రైస్లో కూడా వాడేస్తూ ఉంటారు. ఇక వెజిటబుల్స్తో కూడా వీటిలో కూడా ఎక్కువగా నీరు శాతం ఉంటుంది. ఇక ఒక కప్పు తరిగినటువంటి క్యాలీఫ్లవర్లో దగ్గర దగ్గర యాభై ఎంఎల్ నీరు అయితే లభిస్తూ ఉంటుంది. దీనికి ఇవన్నీ ఏంటంటే ఈ చలికాలంలో మనకు నీరు శాతం ఎక్కువగా ఉండాలి. అంటే గోరువెచ్చని నీరు అయితే మరీ ఎక్కువగా ఉన్నప్పుడు మనకు శరీరానికి చాలామందికి పొడిబారిపోకుండా కూడా ఉంటుందన్నమాట.
కాబట్టి ఎక్కువగా ఈ నీరు శాతం ఎక్కువగా ఉండేటువంటి వాటిని మనం చూసుకుంటూ ఉండాలి. ఇక జామ పండ్లు కూడా ఈ సీజన్లో మన సహజసిద్ధంగా దొరుకుతూ ఉంటాయి. కాబట్టి ఈ కాలంలో జామ పండ్లు అధికంగా తింటే శరీరంలో పొడిబారిపోకుండా కూడా ఈ జామ పండ్లు మన శరీరాన్ని కూడా రక్షిస్తూ ఉంటాయి. ఈ జామ పండ్లలో నీటి శాతం ఎక్కువగా ఉంటుంది. తిన్న ఆహారం అరుగుదల చాలా చక్కగా కూడా ఇది పనిచేస్తుంది. ఎక్కువగా మల విసర్జన సమయంలో ఇది ఒక మంచి పండుగ కూడా చెప్పుకోవచ్చు. షుగర్ పేషెంట్స్ ఎక్కువగా ఈ జామ పండుని ఎక్కువగా సేవిస్తూ ఉంటారు. ఇంకా ఆలివ్ ఆయిల్, ఇది కూరగాయలు వండటానికి కొంతమంది వాడుతూ ఉంటారు, కొంతమంది అయితే వాడకుండా ఉంటారు. అంటే రకరకాల ఆయిల్స్ అయితే వాడుతూ ఉంటారు. కానీ ఆలివ్ ఆయిల్ ఏంటంటే ఆరోగ్యానికి ఎంతగానో మంచి చేస్తుంది. ఇందులో కూడా మంచి ఫ్యాట్స్, విటమిన్స్ అన్నీ కూడా ఉంటాయి. ఇది శరీరం లోపల నుండి కూడా పోషకాన్ని కూడా అందిస్తూ ఉంటుంది. ఇంకా olive oil olive oil olive ఆయిల్ను కూడా మన చర్మం మీద అప్లై చేసినా కూడా మనకు స్కిన్ పైన మంచి పోషక విలువలు అయితే లభిస్తూ ఉంటాయి. అందువల్ల కూడా ఈ వింటర్ సీజన్లో దీన్ని చక్కగా మాయిశ్చరైజ్ చేసుకుంటూ ఉంటారు చాలామంది. ఎక్కువగా పిల్లలకైతే వాడుతూ ఉంటారు, పెద్దలు చాలా తక్కువ మంది వాడుతూ ఉంటారు అనమాట. అయితే ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయాలు అయితే చాలామంది మర్చిపోతూ ఉంటారు. ఈ విషయాన్ని చాలా లైట్గా తీసుకుంటూ ఉంటారు. చాలామంది ఈ విషయాలు అయితే గుర్తుపెట్టుకోవాల్సినటువంటి విషయాలు ఉన్నాయి. అయితే చలికాలం వచ్చినప్పుడు మనం నీళ్లు తాగడం మర్చిపోతామనేసి అందరికీ తెలిసిన విషయం. ఎందుకంటే ఆల్రెడీ మనకు చలి చలిగా ఉంటుంది కాబట్టి నీళ్ళు తాగాలంటే మనకు అంత ఇంట్రెస్ట్ చూపించం. అంటే శరీరానికి నీరు ఎంత అవసరమో తెలిసినా కూడా ఎండాకాలంలో తాగినంత ఎక్కువగా ఇక్కడ మన చలికాలం వచ్చినప్పుడు అయితే నీళ్ళని ఎప్పుడు కూడా తాగము. నీళ్లు తాగకపోవడం వల్ల ఏమవుతుందంటే అసలు మనం నీళ్లు తాగకపోతే అనేకమైనటువంటి బాడీ కూడా డిహైడ్రేషన్ అయిపోయి మనకు ఇది ఎక్కువగా ఈ మాటని ఎప్పుడు ఎండాకాలంలో మాత్రమే వింటూ ఉంటారు. అసలు ఆ నీళ్లు తాగాలనే విషయాన్ని కూడా చాలామంది గుర్తుండదు. ఎందుకంటే ఈ సీజన్లో చలి చలిగా ఉంటుంది కాబట్టి నీళ్ళపైన అసలు వాళ్ళు దృష్టే పెట్టరు అనమాట. కాబట్టి తప్పనిసరిగా నీళ్ళు అయితే తాగండి. ఏ అంతేకాకుండా చలికాలంలో మనకు చెమటలు పట్టదు కాబట్టి ఆ చెమటలు పట్టినప్పుడు అంటే మన బాడీ మన బాడీలో ఉన్నటువంటి వాటర్ అన్ని కూడా బయటికి వెళ్ళిపోతాయి చెమటలు పట్టినట్లయితే. పట్టినప్పుడు ఏంటంటే బాడీలోనే ఉంటాయి కాబట్టి అది మనం మూత్రం ద్వారానే మనం వెళ్ళిపోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఏంటంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్కరు కూడా నీళ్ళు తాగాలి. చలికాలం అనేసి నీళ్ళు తాగకుండా మానకండి. ఇక చలిగాలులకి ఏంటంటే మన బాడీ నుండి ఆ మూత్రం మనకు తెలియకుండానే నీటి శాతంలో కూడా పోతూ ఉంటుంది. పైగా ఈ కాలంలో మనకు అంత దాహంగా కూడా అనిపించదు. కాబట్టి నీళ్లు తాగాలనే సంగతి మర్చిపోతూ ఉంటారు. తప్పనిసరిగా మీరు నీళ్ళు అయితే తాగడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ ఇమ్యూనిటీ సిస్టమ్ కూడా బలహీనపడుతుంది. వాటర్ వల్ల మనకు ఎటువంటి జబ్బులు రాకుండా ఉండాలంటే పెద్దలు చెప్తుంటారు, నిపుణులు కూడా ఇదే విషయాన్ని చెప్తుంటారు. రోజుకి ఏడు ఎనిమిది లీటర్ల నీళ్ళు తాగాలి అంటూ ఉంటారు. అంటే మనకున్నటువంటి అనారోగ్య సమస్యలు ఏవైనా సరే ఆరోగ్యంగా ఉండాలంటే ఫస్ట్ మెడిసిన్ వాటర్ అనమాట. వాటర్ మీరు ఎంత ఎక్కువగా తీసుకుంటే అంత మంచిది. అలా అనేసి చెప్పారు కదా అనేసి ఒకే రోజు ఎక్కువగా తీసుకొని ఇంకో రోజు తక్కువ కాదు, నిదానంగా పెంచుకుంటూ పోవాలి. రోజుకు రెండు లీటర్లు మినిమం, తర్వాత నిదానంగా రెండున్నర మూడు ఇట్లా పెంచుకుంటూ పోవాలన్నమాట. చలికాలంలో తరచుగా మనం మూత్రానికి వెళ్తూ ఉంటారు. అయితే ఈ సూత్రాలు కూడా మీరు పాటించాలి. మూత్రానికి వెళ్ళ వెళ్ళేటప్పుడు కూడా ఈ సీజన్తో సంబంధం లేకుండా సమ్మర్ అయినా వింటర్ అయినా బాడీ ఆ టెంపరేచర్ని రెగ్యులేట్ చేసుకోవాలంటే నీరు అనేది చాలా అవసరం అనమాట. అంటే చాలామంది ఏంటంటే ఇప్పుడు చలికాలం కదా, నేను ఎక్కడ ఎండలో తిరగలేదు కానీ నేను మూత్రం పోసినప్పుడు ఎల్లో కలర్లో వస్తుంది అనేసి అంటూ ఉంటారు. అది మన బాడీలో నీళ్ల శాతం తక్కువైనప్పుడు ఆటోమేటిక్గా ఆ విధంగా వస్తూ ఉంటుంది. అంతేగాని వేడి అయిపోయిందని కాదు. వేడి అయిపోయినప్పుడు మీరు తిరిగినప్పుడు వచ్చేటువంటి వేడి వల్ల మీ మూత్రం పసుపుగా వస్తూ ఉంటుంది. కానీ వాటర్ శాతం తక్కువ అయిపోయినప్పుడు కూడా మన బాడీలో అటువంటి పరిణామాలు అయితే చూస్తూ ఉంటాం. తగినంత నీరు తాగడం వల్ల లోపల నుండి కూడా టెంపరేచర్ అనేది కూడా నార్మల్ అవుతూ ఉంటుంది. ఇది తప్పనిసరిగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ కండిషన్లో మనకు మంచి రక్షణగా కలగాలని మన శరీరానికి కావచ్చు, మన బాడీకి హండ్రెడ్ పర్సెంట్ వాటర్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పుకోవచ్చు. చలిగా పొడిగా ఉండేటువంటి వాతావరణంలో ఎక్కువగా ఎనర్జీ అంతా కూడా పీల్చేస్తూ ఉంటుంది. ఫలితంగా ఏంటంటే మనకు బద్ధంగా బద్ధకం అనిపిస్తూ ఉంటుంది అనమాట. దాంతో మనకేంటంటే జనరల్ జనరల్గా ఈ సీజన్లో ఎక్కువ జలుబు, ఫ్లూ వంటి సమస్యలు ఎక్కువగా మనం ఎదుర్కోవాల్సి వస్తూ ఉంటుంది. ఇది నీరు తాగడం వల్ల ఇమ్యూనిటీ బూస్ట్ అవుతూ ఉంటుంది. ఇన్ఫెక్షన్స్ బారిన పడకుండా కూడా వాటర్ అనేది తాగడం వల్ల మనకు ఇమ్యూనిటీతో పాటు కూడా మనం రోగ నిరోధక శక్తిని పెంచడంలో వాటర్ కూడా ప్రధానంగా పాత్ర పోషిస్తుంది అని చెప్పుకోవాలి. ఇంకా డిహైడ్రేషన్గా ఉండేటువంటి శరీరానికి ఫ్యాట్స్ని బ్రేక్ బ్రేక్ డౌన్ చేయడంలో తేలిక అయిపోతూ ఉంటుంది అనమాట మన శరీరంలో. దాని ఫలితంగా మనం బరువు తగ్గిపోతూ ఉంటాం, మన వెయిట్ లాస్ అయిపోతూ ఉంటాం. తేలిగ్గా అంటే బరువు, అలాగే మన శరీరంలో అనేక మార్పులు కూడా వచ్చేస్తూ ఉంటాయి. ఇక నీరు సరిపోకపోతే ఆ ఎఫెక్ట్ ముందుగా కనిపించేది ఎక్కువగా మన స్కిన్ మీద. శరీరంలో నీరు శాతం లేనప్పుడు అయితే జిడ్డు జిడ్డుగా ఉండడం, లేదా పొడిబారిపోవడం, స్కిన్ డ్రై అయిపోవడం, డల్గా మారి అంటే చిన్న వయసులోనే ముసలి వాళ్ళలాగా కూడా తయారైపోతూ ఉంటారు. మీరు వాటర్ కనుక కరెక్ట్గా తీసుకున్నట్లయితే మీ స్కిన్ మీకు డెబ్బై ఎనభై సంవత్సరాలు వచ్చినా కానీ మీరు యువకుల్లాగానే తప్పనిసరిగా ఉంటారు. స్కిన్కి సంబంధించి అంటే ఇది మనం స్కిన్ హెల్తీగా ఉండడానికి నీరు అనేది చాలా అవసరం ప్రతి ఒక్కరు కూడా. దీంట్లో వైద్య వయసుతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఇవన్నీ కనుక మీరు చేసినట్లయితే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఈ చలికాలంలో మీరు తప్పనిసరిగా ఈ ఈ సలహాలు తీసుకొని మీరు పాటించినట్లయితే ఈ చలికాలం మనకు రక్షణగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాం. నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని మీకు ఏదైనా తెలుసుకోవాలనుకుంటే దాన్ని మీరు కామెంట్ రూపంలో తెలియచేయండి. మేము నిపుణులను అడిగి తెలుసుకున్న తర్వాత మీ ముందుకు తీసుకొస్తాం. మరిన్ని వీడియోల కోసం time nine టీవీని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ నొక్కడం మాత్రం మర్చిపోకండి.